రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డిఎస్సిని వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ telangana secretariat ముట్టడికి బీసీ జనసభ నిరుద్యోగులు ప్రయత్నించడంతో పాటుగా తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఇక నిరుద్యోగులను పోలీసులు అడ్డుకోగా తోపులాటలు జరిగాయి. ఈ సందర్భంగా డిఎస్సి వెంటనే వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు నినాదాలు చేశారు. దీంతో పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకుని డీసీఎంలలో పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇక బీసీ జనసభ నేత రాజారాం యాదవ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది.
ఇమీడియట్ గా ఉద్యోగాలు ఇవ్వండి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి, పోస్ట్ పోన్ చేయండి, గ్రూప్ 1లో 1:100 పిలవండి, మెగా చేయండి. అంతవరకు మేము మా పక్షాన కొట్లాడతాము. ఎటువంటి సిద్ధంగా ఉన్నాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. జై తెలంగాణ.
డిఎస్సిని వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సెక్రటేరియట్ ముట్టడికి బీసీ జనసభ నిరుద్యోగులు ప్రయత్నించడంతో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. కానీ నిరుద్యోగులను పోలీసులు అడ్డుకోగా తోపులాట జరిగింది. ఈ సందర్భంగా డిఎస్సి వెంటనే వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు నినాదాలు చేశారు. దీంతో పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకుని డీసీఎంలలో పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇక బీసీ జనసభ నేత రాజారాం యాదవ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి తేజ అందజేస్తారు. తేజ.
శిరీష, తెలంగాణ సెక్రటేరియట్ అంటే రాష్ట్ర సచివాలయ ప్రాంతం ప్రాంగణం అంతా కూడా కొంత హై అలర్ట్ ఉందన్నట్టుగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తీవ్ర ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నట్టుగానే మనం చెప్పాలి. ఎందుకంటే నిరుద్యోగుల సమస్యలు అంటే నిరుద్యోగుల సమస్యలు తీర్చాలి అంటూ కూడా ఒక 10 అంశాలతో కూడినటువంటి డిమాండ్తో కూడా ఈ రోజు చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి అయితే ఇటు నిరుద్యోగులు పిలిపించినటువంటి నేపథ్యంలో అంటే 6 బీసీ సంఘాల నేత ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ తో పాటు రాజారాం యాదవ్, వీరంతా కూడా అంటే విద్యార్థి నిరుద్యోగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజారాం యాదవ్ కూడా పిలిపించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు అదేవిధంగా విద్యార్థులు అంతా కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడి కార్యక్రమానికి అయితే యత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సుమారు 20,000 మంది వరకు కూడా సెక్రటేరియట్ ముట్టడి చేయబోతున్నారు అన్నట్లుగా కూడా అక్కడ నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇదే నేపథ్యంలో ఈ విద్యార్థి సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ముందస్తు అరెస్టులు అయితే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిగానే కదా చెప్పాలి. ఇటు అంటే ఓయూ దగ్గర ఉన్నటువంటి విద్యార్థి నాయకులను ఓయూ దగ్గరే ముందస్తు అరెస్టు చేస్తున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. అదేవిధంగా పలువురు నాయకులందరినీ కూడా ఇక్కడికి కొంతమంది సెక్రటేరియట్ చేరుకొని డిఎస్సి వాయిదా వేయాలి, ఖచ్చితంగా వాయిదా వేయకుంటే మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని చెప్పైతే వారంతా కూడా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గ్రూప్ కి సంబంధించినటువంటి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ లో మాత్రం 1:100 నిష్పత్తిలో కూడా పిలుపు ఇవ్వాలి, లేదంటే మాత్రం తాము పూర్తి స్థాయిలో ఇంకా పోరాటం చేస్తామనేటువంటి స్థాయిలో కూడా ఇక్కడ నిరుద్యోగులు అయితే మాత్రం వారంతా కూడా ఒక ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వారు నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం గత కొద్దిసేపటి క్రితం నుంచి కూడా ఇక్కడ సచివాలయ ప్రాంగణం దగ్గర అయితే మాత్రం ఈ పరిసర ప్రాంతాల్లో చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొందన్నట్టుగానే చెప్పాలి. సో మొత్తంగా ఇక్కడ ప్రొటెస్ట్ చేయడానికి వచ్చేటువంటి అంటే నిరసన కార్యక్రమాలకి ముట్టడి చేయడానికి సచివాలయం ముట్టడికి వస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అప్పటికప్పుడే పోలీసులు అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు పంపిస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. శిరీష.
అలాగే తేజ, నిన్న మొన్నటి వరకు బక్క జడ్సన్ అదేవిధంగా మోతీలాల్ నాయక్ వీరు నిరాహార దీక్ష ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరాహార దీక్షలు చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఓయూ దగ్గర చేసినటువంటి ఉద్రిక్తత అవ్వచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి సచివాలయం దగ్గర అవ్వచ్చు, ఇలాంటివి చేస్తున్నా కూడా ప్రభుత్వం ఎందుకు చొరవ తీసుకొని దీనిపైన ఒక స్పష్టత అనేది ఎందుకు ఇవ్వడం లేదంటారు?
అంటే కొంతమంది నాయకులు మాత్రమే, అంటే కొంతమంది పనిగట్టుకొని కావాలని ఇట్లా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఒక అలజడి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నట్టు, అంటే కౌంటర్ గా కూడా, అంటే వారు చేస్తున్నటువంటి కొంతమంది నిరసనలకు కౌంటర్ గా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ఒక రోజు క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలను చూసాము. అదేవిధంగా తాజాగా నిన్న సాయంత్రం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చూసాం. అంటే రాజకీయ పునరావాస కేంద్రాలుగా కూడా ఇటు కోచింగ్ సెంటర్లు తయారవుతున్నాయి.
ఎస్, మీరన్నట్టుగానే భట్టి విక్రమార్క కూడా ఇప్పటికే ఉన్న వాటిని కూడా భర్తీ చేసే ఆలోచనలో ఉన్నాం, మళ్ళీ కొత్తగా ఏంటి అనే వ్యాఖ్యలు కూడా చేసినట్లుగా తెలుస్తోంది.
అలా ఖచ్చితంగా, ఎందుకంటే ఇదే పరిస్థితి అయితే ఆయన కూడా చెప్తున్నారు, కేవలం ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళు వారంతా కూడా పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ లో ఉన్నారు, వాళ్ళంతా లైబ్రరీలకు పరిమితమై ఉన్నారు. నిజమైనటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారంతా నిరసనలకు పరిమితమయ్యారు. కానీ కొంతమంది కేవలం పని కట్టుకొని, అంటే కేటీఆర్ కనుసన్నల్లో ఈ విధమైనటువంటి నిరసన కార్యక్రమాలకు దిగుతున్నారు. నిరుద్యోగులను ఒక భయభ్రాంతులకి గురి చేసేటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నారు అనేటువంటి స్థాయిలో కూడా ఇటు అంటే పూర్తి స్థాయిలో ఇటు భట్టి విక్రమార్క గానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గానీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలుగా అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే 11,072 డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులు ఆల్రెడీ నియామక ప్రక్రియ జరుగుతుంది. ఇప్పటికే టీచర్లలో, అంటే ఇటు స్కూళ్లలో టీచర్ల కొరత ఉంది, అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ డిఎస్సి అనంతరం మరొక మెగా డిఎస్సి కూడా ఇవ్వబోతున్నాం అన్నట్లుగానే ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో అంటే కావాలని అలజడి సృష్టించేటువంటి ప్రయత్నం, ఒక నిరుద్యోగుల్లో ఒక అభద్రతా భావం, ఒక భయానక వాతావరణం సృష్టించేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ విధమైనటువంటి నిరసన కొనసాగుతుంది. ఈ విధమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టి ఒక అలజడి సృష్టిస్తున్నారు అనేటువంటిది అయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు, కీలకమైన పెద్దలంతా కూడా ఇటు ఈ నిరసనల పట్ల విమర్శలు తెలియజేస్తున్నట్లుగానే మనం చెప్పాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి నిరుద్యోగులకు సంబంధించి అంటే ఈ డిఎస్సి వాయిదా వేయాలని కావచ్చు, లేదంటే ఇటు సంబంధించినటువంటి 1:100 నిష్పత్తిలో ఖచ్చితంగా పిలుపు ఇవ్వాలి అనేటువంటి స్థాయిలో కూడా నిరసనలు అయితే నిరుద్యోగుల నిరసనలు అయితే కొనసాగుతున్నాయి అన్నట్లుగానే మనం చెప్పాలి Sirisha.
Right, thank you Teja.